కటిక సమాజము ఇతర ఆవులు పెంచుకునే వాళ్ళు రోడ్డుపై ఆవులను వదలడం వల్ల గత 15 రోజులుగా కూరగాయల మార్కెట్లో వ్యాపారస్తులకు చుక్కలు చూపిస్తున్నాయి. కూరగాయల వ్యాపారస్తుల కూరగాయలను పాడు చేయడమే కాకుండా వారి శరీరంపైకి పోట్లాడి కుమ్మడంతో గాయాల పాలవుతున్నారు. ఇటీవల పోచందర్ అనే వ్యక్తికి ఛాతీలో గాయం కాగా, మరో గిరిజన వ్యాపారికి గాయమై ఆసుపత్రిలో చేరి చికిత్స పొందుతుంది. ఆవులు ఎవరివైనా వెంటనే వారు కొట్టంలో కట్టేసుకోవాలి కానీ రోడ్లపై వదలకూడదని వ్యాపారస్తులు కోరుతున్నారు. అలా వదిలినచో తమ ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుందన్నారు. శనివారం రాత్రి ఆవుల వీరంగంతో చాలామంది వ్యాపారస్తుల ఖరీదు చేసి అమ్ముకోవాల్సిన టమాటాలు నేలపాలయ్యాయి. వాటి కొట్లాడుకుంటూ వెళ్ళి టమాటాలపై నుంచి వెళ్ళడంతో ఆ వ్యాపారి నష్టపోయినట్లు ఆమె పేర్కొన్నారు. మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా చర్యలు తీసుకొని కూరగాయల వ్యాపారులను కాపాడాల్సిందిగా వారు కోరారు. తాము రోడ్లపై కూరగాయలు పెట్టుకొని అమ్ముకోగా వచ్చిన జీవిత స్వయం ఉపాధి పొందుతున్న వారిపై ఆవులు గత 15 రోజులుగా తమ కూరగాయలను పాడు చేస్తున్నాయని, తమపై కొమ్ములతో దాడి చేస్తున్నాయని, ప్రాణహాని ఉందని కూరగాయల వ్యాపారస్తులు తెలిపారు. మున్సిపల్ అధికారులు, పోలీసులు చర్యలు తీసుకొని ఆవులను గోశాలకు తరలించాలన్నారు.
ఈరోజు అనగా ఆదివారము నిన్న రాత్రి సంఘటన ఏంటంటే, గత 15 రోజులు 20 రోజుల నుంచి మెదక్ న్యూ మార్కెట్లో కూరగాయల వ్యాపారస్తుల మీదకి ఆవులు గేదెల అసంటి కొట్లాడుకుంటా ప్రజల మీదకి పోయి తలుగుకుంటా కింద పడడం జరుగుతుంది. కాబట్టి దానిని ఆవులను ఏవైతే ఉన్నాయో, గేదెలు ఎవరి అయితే ఉన్నాయో వారు వాళ్ళ యొక్క ఆవులు కానీ గేదెలు కానీ వాళ్ళ ఇంటికి తీసుకుపోతారా, లేకపోతే ప్రభుత్వము మా మున్సిపల్ కమిషనర్ గారు కానీ మెదక్ పట్టణ సిఐ కానీ పోలీస్ సిబ్బంది కానీ వాటిని గోశాలకు పంపించే ప్రయత్నం చేయవలసిందిగా మేము కోరుచున్నాము. ముఖ్యంగా మొన్న మార్కెట్లో ఇద్దరు వ్యాపారస్తులకు తగిలితే వాళ్ళకు చాలా దెబ్బలు తగిలినవి. అవి కొట్లాడుకుంటే మీదికి ఉరుకుతున్నాయి, మనుషులకు భయభ్రాంతులకు గురవుతున్నారు అక్కడ ఉన్న ప్రజలందరూ. అవి కొట్లాడుకునే తరుణంలో దాన్ని ఆపలేకపోతున్నాం. కాబట్టి దయచేసి తగిన చర్యలు తీసుకోగలరని మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మున్సిపల్ చైర్మన్ గారికి మరియు టౌన్ సిఐ గారికి, పోలీస్ సిబ్బంది గారికి విన్నవించుకుంటున్నాం. దయచేసి అది ఒక గోశాలకు కానీ లేదా ఎవరి అయితే వాళ్ళకు అప్పగించగలరని మా యొక్క మనవి.
పేరు?
పోచందర్.
పోచిందిరా? ఏమైంది?
నేను కూరగాయలు టమాటా అమ్ముతున్నా. అక్కడికి వచ్చి అవి రెండు గుద్దుకొని బాగా ఇంటికి వచ్చి నా చేతిలో నన్ను అనగొత్తి వేరే మూడు షాప్ల దుకాణాల ఎగిరి తన్నినాయి. అవి మళ్ళా నిన్న మళ్ళా సాయంత్రం వచ్చినాయి. మొన్న నన్ను గుద్దినాయి, నేను హాస్పిటల్ పాలైనా. ఇప్పటికి 10-15 వేల రూపాయలు ఖర్చు అయినాయి.
నిన్న ఆల్రెడీ
ఎవరు శ్రద్ధ తీసుకుంటలేరు.
సరే, మున్సిపాలిటీలో కంప్లైంట్ చేసిరా?
మొన్న చేసినాము, ఎంతవరకు చర్యలు ఎవరు తీసుకుంటలేరు. నిన్న చాలా బండ్లు కూడా బైకులు పడ్డాయి. మళ్ళీ మాకు భయం అనేది పక్కకున్నా కూడా మా కూరగాయల షాపులు టమాటా మొత్తం తొక్కేసి ఆడపిల్లలను కూడా మీద వచ్చి మీద మీద వచ్చి గుద్దుతున్నాయి.
అది చాలా ఘోరం సార్. నిన్న
అవి ఎవరి అర్థమవుతలేవు.
నేను ఆల్రెడీ ఒక లంబడామని గుద్దినే ఆమె ట్రీట్మెంట్ తీసుకుంటుంది ఇప్పుడు హాస్పిటల్లో. ఆమె పరిస్థితి అయినా చాలా కఠినంగా ఉన్నది, ట్రీట్మెంట్ తీసుకుంటుంది లంబడామె.
ఏం పేరు? ఏం పేరు?
ఏం పేరు?
ఆమె పేరు తెలియదు.
రైతు, ఆమె రైతు, ఆమె రైతు తెలియదు మాకు.
ఆమె కూరగాయలు అమ్ముకుంటేందుకు వచ్చింది.
ఆమె వేరే నుంచి ఒక రైతు మార్కెట్లో ఎవరు మార్కెట్
రైతు మేమైతే గేలు కూర్చుంటాము.
అయితే అవి ఆవులు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియట్లేదు. నెలకు ఒక టీం మారుతున్నాయి. అవి ఇచ్చేసి మన మార్కెట్లోకి వచ్చేసి ఇష్టం ఉన్నట్టుగా అయితే
విచ్చలవిడిగా చేస్తున్నాయి మొత్తం.
అవిటి ఒకదానితో ఒకటి కొట్లాడి మనుషుల మీదకి పోతున్నాయి. అడ్డం వచ్చిన మనుషులను తొక్కేస్తున్నాయి.
మా ప్రాణం అపాయం ఉంది.
అది కస్టమర్లని నాకు ఎవరిని చూస్తలేదు. అవి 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 కొట్లాడి మనుషుల మీదకి పోతున్నాయి, తొక్కేస్తున్నాయి. అవి ఎవరు పెంచుతారో ఏందో మాకు తెలియదు. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి, లేకపోతే మా ప్రాణాలకే ప్రమాదం ఉంది.
చర్య తీసుకోవాలి, కఠిన చర్య తీసుకోవాలి. మా ప్రాణం అపాయం ఉంది. ఎప్పుడైనా చెప్తున్నాం, మా ప్రాణానికి అపాయం ఉంది. మా కూరగాయలు పోతే ఖరాబ్ లేదు, మా ప్రాణానికి అపాయం ఉంది. మాకైతే ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఎవరైనా సరే, ఎవరైనా కానీ మా న్యాయం జరగాలి.
ఇగో ఈయనను నేను ఛాతీలో ఒడిచినాయో
ఈ మార్కెట్లో ఏం సౌలత లేదు మాకు. కుసుందానికి చదవతలేదు, గోధులకు సౌలత లేదు, ఏం సౌలత లేదు. మాకు ఖచ్చితంగా చర్య తీసుకోవాలి.
రోడ్డు మీద ఎక్కి చేసుకొని
ఎవరు కానాలు చర్య తీసుకొని మాకు మాత్రం న్యాయం చేయాలి. మా ప్రాణాలకు అపాయం ఉంది.
మాకు పని చేసుకొని బతికేదాకా వేరే
ఎమ్మెల్యే చర్యలు తీసుకోవాలని
ఎమ్మెల్యే తీసుకోవాలి, ఎమ్మెల్యే కౌన్సిలర్ ఎవరైనా తీసుకోవాలి.
ఉపాధి లేదు.
ఛాతీలో కూడా చాలా దెబ్బలు తాకుతున్నాయి.
మార్కెట్కు ఏమైనా సౌలత లేదు మాకు. ప్రాణాలకు అపాయం ఉంది. కూరగాయల గురించి ఏం బాధపడతారు, మా ప్రాణానికి అపాయం ఉంది సార్. ఎవరైనా సరే తీసుకోవాలి, చర్య తీసుకోవాలి, మంచిగా ఉండదు.
మేము మా రోడ్డు మీదకి వచ్చి చేసుకొని బతికేటోళ్ళము.
మాకు మస్తు ఇబ్బందులు ఉన్నాయి ఆడోళ్ళకు.
ఏమైనా రేపు పొద్దుగాల ఏమైనా అయినా కానీ మాకు పట్టించుకునే నాదుడే లేడు.
పట్టించుకునే అధికారులు లేరు.
అధికారులు ఎవరు లేరు. ఈ మార్కెట్ పట్టించుకుంటే అధికారులు ఎవరు లేరు. ప్రాణాలకు అపాయం ఉంది మాకు ఈ గోదలతోనే మనుషులతోనే కానీ.
నీ పేరు చెప్పు, నీ ఏమేమైంది చెప్పినా.
నా పేరు పోచింది.
నిన్న సాయంత్రం ఏం జరిగిందంటే మెదక్ మార్కెట్లో విచ్చలవిడిగా తిరుగుతున్న ఆవులు గోదలు మార్కెట్లో అమ్ముకునే వ్యాపారస్తులకు ఇబ్బందికరంగా మారినాయి. ఎందుకనగా ఈ షాపులకు ఎటువంటి సౌకర్యం లేదు. అవి కొట్లాడుతుండగా మార్కెట్లో ఎవరు కూర్చోనికి ఇబ్బందికరంగా మారినాయి. నిన్న సాయంత్రము ఈ బాధితుడికి లేవట్టి ఎత్తేసిన ఈ బాధితుడికి ఇగో ఈ అమ్మ దుకాణం మీద మొత్తం ఆవులు నిన్న కొట్లాడినాయి. కూర్చోనికి మస్తు బాధాకరంగా ఉంది. కావున ఈ మున్సిపల్ అధికారులు చర్య తీసుకోవాలని కోరుతున్నాము. మా మెదక్ మార్కెట్ను కొద్దిగా శ్రద్ధగా చూపాలని చూస్తున్నాము.
చెప్పు.
రోజు సాయంత్రం దేని గురించి చెప్పాలనుకుంటున్నా?